డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకొని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఆదివారం సామాజిక సమస్యలు సిఐటియు అవగాహన అనే అంశంపై సెమినార్ నిర్వహించారు. గోదావరిఖనిలోని యూనియన్ కార్యాలయం వద్ద ఆరేపల్లి రాజమౌళి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు భూపాల్, ఎస్సీఈయు అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దామని, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందామని అన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చాక రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. 400 సీట్లు గెలిచి రాజ్యాంగాన్ని మార్చుతామని పగటి కలలు కంటున్నారని, ప్రజలు, కార్మికులు ఐక్యతతో మతోన్మాద బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా 14వ తారీఖు నుంచి వెళ్ళి 6వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు సామాజిక కార్యక్రమాలు, ఫండ్ వసూలు చేయాలని చెప్పి నిర్ణయం చేసింది. దాంట్లో భాగంగానే వారం రోజుల దగ్గర నుంచి వెళ్ళి అన్ని ఏరియాలలో దేశవ్యాప్తంగా ఇవాళ సామాజిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోయిన సమయం మరింత ఇంకా దగ్గరగా ఏర్పడుతూ ఉంది. వాళ్ళ జీవితాల్ని పూలే గారు కానీ, వాళ్ళ సతీమణి కానీ, అంబేద్కర్ కుటుంబ సభ్యులందరూ కూడా మనువాద సిద్ధాంతాన్ని ఎవరైతే ఈ దేశం అమలుస్తున్న దానికి వ్యతిరేకంగా కొట్లాడి బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడి రాజ్యాంగం రాసి ఇవాళ ఈ మార్పుకైనా ఇవాళ వాళ్ళు సిద్ధపడి వాళ్ళ ప్రాణాలనే త్యాగం చేశారు. మరి వాళ్ళ సిద్ధాంతాలని ఇవాళ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ దాన్ని మరుగునపరిచి రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి ఇవాళ చూస్తున్న బీజేపీ వ్యతిరేకంగా ప్రజలందరినీ చైతన్యం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ప్రతి జయంతులకి, వర్ధంతులకి ఎవరైతే సమాజం కోసం కష్టపడి ప్రాణాలు అర్పించారో వాళ్ళందరినీ కోసం ఇలా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో కనుక ఈ రాజ్యాంగాన్ని మార్చి మళ్ళీ మనువాద సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి కులాలు ఉండాలి, మతాలు ఉండాలి, చెప్పులు గుట్టులు చెప్పులు గుట్టులు ఉండాలి, భూస్వాములు భూస్వాములుగా ఉండాలని ఏదైతే సిద్ధాంతం తీసుకొస్తున్నారో దాన్ని ఖచ్చితంగా ప్రజల దాన్ని వ్యతిరేకించేటట్టు ప్రజలను చైతన్యం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో సిఐటియు పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భిక్షపతి, ఆరేపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్, ఆసరి మహేష్, ఈ సాయారెడ్డి, PR Chari, Dasari Suresh, Saikrishna, A Shankaranna, Vangala Ramanna, P Sammaiah, Vangala Sivaramareddy, Tipparapu Raju, Srinivas తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.